ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం మన కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందండి. వారికి ఆర్థిక భరోసా కల్పించడానికి, వాళ్ళు స్వయం ఉపాధి అంటే ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి తక్కువ వడ్డీకే, అంటే తక్కువ వడ్డీకే అంటే పావలా అర్ధ రూపాయికే సబ్సిడీ అనేది స్టార్ట్ చేసిందనమాట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే శ్రీనిధి పథకం కింద మరో 2 నూతన పథకాలు ప్రవేశపెట్టాలని ఏపీ ప్రభుత్వం ఆలోచిస్తుందండి. సుమారు ఒక 8 లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడానికి ఒక ప్లానింగ్ అనేది చేస్తున్నారనమాట. అయితే పేద మధ్యతరగతి కుటుంబాలకి ప్రభుత్వం నుంచి సహాయంగా, అంటే ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు ఉంటాయి కదా, వాటి ద్వారా వాళ్ళకి సహాయం అందించేలాగా మళ్ళీ దీంట్లో కేటగిరీలు ఉంటాయి, ABCD గ్రేడ్లు వర్గీకరించి రుణాలు అనేది అందిస్తారండి. అంటే లోన్స్ అనమాట. అంటే పేదవాళ్ళు ఉంటారు కదా, 1,00,000 రూపాయల నుంచి ఒక 8 లక్షల రూపాయల దాకా. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సంఘానికి వచ్చేసి అంటే ఒక గ్రూపులు ఉంటాయి కదా, వాళ్ళకి 80 లక్షల రూపాయలు, డి గ్రేడ్ అయితే వాళ్ళకి 70 లక్షల రూపాయలు అలా అనమాట. ఈ వీడియో మీద ఖచ్చితంగా కామెంట్ చేయండి.